సోదరులారా, అర్థం చేసుకోండి. మనకు అడుగు అడుగునా ఉక్కు పాదాలు మోపుతాను. సమ్మె టైంలో మీరు ఏ విధంగా సమ్మె చేద్దామని సమ్మెలో పాల్గొన్నారో మా యొక్క కార్మిక బిడ్డలు డిపెండెంట్ అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరినీ అడుగానే అడ్డుకున్నారు. పోలీస్ స్టేషన్ వేసి పోలీస్ స్టేషన్ వాళ్ళ కేసులు పెట్టిండ్రు. మీరు అర్థం చేసుకోండి, కార్మిక బిడ్డలు ఎందుకు బయటకు వెళ్తారు అంటే ఇదే అన్యాయం జరుగుతుంది మన తెలంగాణలో, మన సింగరేణిలో అడుగడుగున ఇదే అన్యాయం జరుగుతుంది. ఎక్కడ చూసినా అన్యాయమే. ప్రశ్నించే వాళ్ళ గొంతు కోస్తాను, ప్రశ్నించే వాళ్ళ గొంతు నొక్కుతాను. మనకు మీడియా సహకారం చేస్తలేరు, జర్నలిస్టు సహకారం చేస్తలేరు. కనీసం జరిగే అన్యాయాన్ని ప్రశ్నించాలి, మీ అందరికి చెప్పాలని మీ ముందుకు వస్తే ఈ విధంగా అడ్డుకున్నారు జరుగుతుంది. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి తప్పు అన్నట్టు మీ డ్యూటీ మీరు చేస్తున్నారు. మరి మా డ్యూటీ కూడా మేము చేస్తాం. మేము జనాల పేరు కొలుస్తున్నాం, జనాలకు జరిగింది చెప్తున్నాం, కార్మికులకు ఏ విధంగా అన్యాయం జరుగుతుందో చెప్పడానికి వచ్చినాం తప్ప మేమేం ఓట్లు అడుకుంటున్నాం కాదు. మేము అప్లికేషన్ పెట్టుకొని మా ఉద్యోగం మాకు కావాలని చెప్పి మీ అందరి సహకారం కోసం సంతకాలు తీసుకోవడానికి వస్తే మాకు అడుగడుగునా ఉక్కు పాదాలు అడ్డుకోవడం జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించాలి కార్మికులారా, ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు సర్వీస్ ఉన్నా, ఒక్క సంవత్సరం సర్వీస్ ఉన్నా కూడా సింగరేణిలో రాబోయే రోజులలో అందరికీ న్యాయం జరుగుతుంది, జరగది. ఎందుకంటే అన్యాయం జరగడం కోసమే వీళ్ళు వ్యూహ రచన చేస్తున్నారు. ఏ విధంగా అంటే ఇంకొక నాలుగైదు సంవత్సరాలల్లా ఈ నూట ఇరవై ఏడు సంవత్సరాల సింగరేణి చరిత్ర అనేది కనుమరుగయ్యే ప్రమాదం జరుగుతుంది. ప్రైవేటీకరణ జరిగితే బాయి పని చేసేందుకు పెన్షన్లు రావు, రిటైర్డ్ అయిన వాళ్ళకు పెన్షన్ రావు, బాయి పని చేస్తున్నకు జీతాలు పెరిగాయి. జీతగాని లెక్క, ఒక బానిస లెక్క, బానిస బతుకు లెక్క, వాళ్ళ కాళ్ళకేసుకున్న చెప్పులు లెక్క మనం బతకాలి. ఒకప్పుడు దొరల కాలంలో బానిస కాలు మోపుతానే కాలంలోనే మనం భయపెట్టించి పరుగులు పెట్టించిన నిజాం లాంటి. మరి ఈ నిజాంకు భయపడతామా? ముఖ్యమంత్రి నిజంగా నిజాం లెక్కనే వ్యవహరిస్తున్నాడు. ఇదేం పాలన? బంగారు తెలంగాణ అంటే గిదేనా? మనం తెచ్చుకునేది కొట్లాడింది గిందుకోసమేనా? మనం మళ్ళీ కొట్లాట చేసుకుంటూనే ఉండాలన్నా? ఆయనేమో ముఖ్యమంత్రి గద్దెనెక్కి హెలికాప్టర్లో తిరుగుతాడు. మనం ఇదే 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 రోజులలో ఇప్పటికి కూడా ఇదే విధంగా ఎట్లా? మనందరూ ఒక్కసారి ఆలోచించండి. మన సమ్మెకు తూట్లు పొడిచిన వెన్నుపోటు పొడవాలంటే మీరు ఓటు ద్వారానే, ఓటు అనే ఆయుధం, ఓటు అనే ఒక ఆయుధం, ఓటు ద్వారా వాళ్ళకు వెన్నుపోటు పొడవండి, వందలు పడాలి, వాళ్ళని చీరి చింత కట్టండి, తప్పలేదు. ముఖ్యమంత్రి చెప్పిండు ఆడోడు ఈడోడు మోపైండు తెలంగాణ అడ్డుకుంటానని. మరి ఆడోడు ఈడోడు మోపై మన సమ్మెను అడ్డుకున్నారు. మరి ఏం చేద్దాం? చీరి చింత కడదాం, తప్పులేదు. ఎందుకంటే మనకు అన్యాయం చేసిండ్రు, వెన్నుపోటు పొడిచిండ్రు. సమ్మె టైంలో కార్మికులు ఎంతో మంది ఆవేదన గురైన్లు, గుండెపోట చచ్చిపోయి ఉన్నారు. కార్మిక కుటుంబాల ఫ్యామిలీలు ఇప్పుడు రోడ్డున పడతానే. పెళ్లి చేసుకున్న వాళ్ళు విడాకులు తీసుకుంటారు, అన్నదమ్ములు రక్త సంబంధం తెచ్చుకొని విడిపోతాను, తండ్రి కొడుకు ఉద్యోగవంతులు అని చెప్పి ట్రైన్ కొడతాడు, ఊరేసుకొని చస్తాడు. ఈ హత్యలు ఆత్మహత్యల కారణం నిజంగా చెప్తానా ముఖ్యమంత్రి. వీటన్నిటికీ పరిష్కారం రావాలంటే డిపెండెంట్ ఉద్యోగాలు కల్పించాలి. ఈ హత్యలకు కూడా కారణం ముఖ్యమంత్రి. ఎందుకంటే అనాలోచితంగా నిర్ణయం తీసుకొని తప్పుడు తడకగా సర్క్యులేట్ ఈ యొక్క ఆత్మహత్యలు, హత్యలు జరుగుతున్నాయి. వాళ్ళు కరెక్ట్ గా సర్క్యులర్ ఇచ్చేది ఉంటే కార్మికుల కుటుంబాల్లో ఈ ఆందోళన ఉండకు, అందరూ సుఖ సంతోషాలతో ఉండేటోళ్ళు. భవిష్యత్ తరాలకు సింగరేణి కూడా వెలుగు చేయడం కోసం మేము ఫైట్ చేస్తున్నాం. అప్లికేషన్ పెట్టిన మేము అందరం వీళ్ళతో దెబ్బలు తిడు, రోడ్ల మీద వాడు, స్టేషన్ల వాడు మాకు అవసరమా? మన ఉద్యోగాల కోసమేగా మేము అడిగేది, మన హక్కుల కోసమేగా మేము అడిగేది. కార్మికులకు అడుగడుగునా అన్యాయం జరుగుతుంది. వీళ్ళంటారు ఇక్కడ మాట్లాడే శాతం కాదు, వేజ్ బోర్డు యాభై శాతం పెంచుకుంటారు. యాభై శాతం ఎట్లా పెంచుతారు నీకు? రిటైర్మెంట్ కార్మికులే ఎక్కువ మంది ఉన్నారు, ఉత్పత్తి చేసే కార్మికులు తక్కువ ఉన్నారు. నీకు ఏ విధంగా పెంచాలో వాళ్ళకి తెలియదా? నీకు నీ రాష్ట్రం నీ చేతుల్లోనే ఉంది. నువ్వు గుర్తింపు సంఘంగా ఉండి ముఖ్యమంత్రి దగ్గర పోయి ఆ సర్క్యులర్ ఇచ్చే శాతం కాదు, కానీ వీళ్ళు ఎక్కువనో మాట్లాడతారు. ఉట్టెక్క శాతం కానోడు సర్గానికి ఎక్కినా అన్నట్టుగా మాట్లాడతారు. అర్థం చేసుకోండి, ఇలాంటి కార్మికులకు అన్యాయం చేసే నాయకులు.